జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మనతో మంత్రి సీతక్క గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం. ఎన్నికల ప్రచారంలో చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. పబ్లిక్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది మేడం?
చాలా బ్రహ్మాండంగా మార్పు కనబడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ నాయకులు అబద్ధాల మీద బతుకుతున్నారు. కాంగ్రెస్ కోటేస్తే ఏం చేసిరని అడుగుతున్నారు. ఇక్కడ గెలిచింది గతంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిని ఇక్కడ గెలిపించి చూపించండి ప్రజలారా. మేము ఏం చేస్తామో ముందే ఆల్రెడీ ఈ మధ్యకాలంలో దాదాపుగా బోర్బండ నియోజకవర్గానికి 25, బోర్బండ డివిజన్కి 25 కోట్లతోటి చాలా పనులు చేసినాం. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో 150 నుంచి 200 కోట్ల వరకు డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, లైట్స్ కానీ, లైన్స్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మీరు ఇక్కడ ఎందుకు ఇంత మాట్లాడుతున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు మేము బాగా చేసినామని. ఇక్కడ బోర్బండ నుంచి మాదాపూర్ పోవాలంటే ఆ పొంగి పొర్లుతుంది. అది ఇవాళ మేము దాన్ని బాగు చేస్తున్నాం. అక్కడ పక్కన చెరువును బాగు చేస్తున్నాం. ఇవన్నీ చేస్తుంటే వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. పేదవాళ్ళకి ఇల్లులు ఇవ్వాలన్నా కాంగ్రెసే, ఇవాళ కాంగ్రెస్ గెలవాలి. పేదల సంక్షేమం రావాలన్నా కాంగ్రెస్ గెలవాలి. అంతేగాని టీఆర్ఎస్ నాయకుల మాయ మాటలు నమ్మితే ఏమీ జరగలేదు. గతంలో బీఆర్ఎస్ ఓటేయడం మూలంగా ఏమీ వచ్చేది కూడా ఉండదు. ఇది ప్రజలకు అర్థమైంది కాబట్టి వాళ్ళు భయంతో ఫ్రస్ట్రేషన్లో రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ప్రజలు కాంగ్రెస్కు బ్రహ్మరథం పడుతున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా అనే దందా పేరుతో మూటలు కట్టుకొని ఢిల్లీకి పంపిస్తున్నాడని కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు.
ఇవాళ మూటాలు కట్టుడు, కోటలు కట్టుకోవడము, ఫామ్ హౌజులు కట్టుకోవడము ఇవన్నీ కూడా కేటీఆర్కు, హరీష్ రావుకు, వాళ్ళ కేసీఆర్కు వెన్నతో పెట్టిన విద్య. ఇవాళ నీ పార్టీ లేకున్నా నువ్వు దేశమంతా పట్టుకుపోయి మూటాలు ఇచ్చొచ్చిన అనుభవం నీకుంది. మాకు దేశమంతా పార్టీ ఉంది. ఎక్కడ సోర్సులు అక్కడ ఉంటాయి, ఎక్కడ క్యాడర్ అక్కడ ఉంటారు, వాళ్ళ చెమట చుక్కలు ఉంటారు, వాళ్ళ సహాయ సహకారాలు ఎక్కడోళ్ళు అక్కడ చేసుకొని మా పార్టీని కాపాడుకుంటారు తప్ప ఇక్కడ నుంచి మూటలు అక్కడి నుంచి మూటలు పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ బాధ అంతా ఏంటంటే వాళ్ళు కబ్జా చేసిన భూములు, చెరువులు కబ్జా చేసిర్రు, గవర్నమెంట్ భూములు కబ్జా చేసిర్రు, పేదోళ్ళ భూములను కబ్జా చేసిర్రు. అవన్నీ కూడా క్లియర్ అయ్యి ఎవరి భూములు వాళ్ళకు వస్తున్నాయి. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇవాళ అవి పబ్లిక్ ఉపయోగపడే విధంగా చేస్తున్నది, లేదా పబ్లిక్ నివాసాల కోసం పెడుతుంది. కాబట్టి తట్టుకోలేకపోతున్నారు. వీళ్ళ ప్రభుత్వంలో 10 ఏళ్ళు భూమి ఎక్కడ కనపడితే అక్కడ కబ్జా చేసి ఆ భూములను సొంత భూములుగా చేసుకొని అమ్ముకున్నారు. ఇప్పుడు ఆ ప్రజలు తిరగబడుతున్నారు. మీరు సొంత భూమి అని అన్నారు కదా, ఇది గవర్నమెంట్ భూమి, నీకు ఏ రూపకంగా వచ్చిందని తిరగబడుతున్నారు. దాంతో హైడ్రా మీద పడుతున్నారు. మీరు ఈ గల్లీలనే చూడండి, వర్షాలు పడుతుంటే మొత్తం ఎక్కడెక్కడ ఊర్లో ఇండ్ల మీదకి మొత్తం నది లెక్క పొంగి పొర్లుతుంటుంది. కాబట్టి ఎక్కడెక్కడ క్లియర్ చేస్తూ ఉన్నాం మేము. ఎడబడితే ఆడ కాదు, వేరే వేరే పట్టణాలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. 10 ఏళ్ళు బాగు చేసినా అన్నావు, బాగు చేసినా కాదు, ఎక్కడెక్కడ దోసుకొని తిన్నారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ చెరువు కూడా అద్భుతంగా తయారవుతుంది. తర్వాత అటు గేటు కూడా ఓపెన్ చేయాలని ఇక్కడ నా బోరబండ నగరవాసులు చెప్తున్నారు. అటు చేయాల్సినటువంటి గవర్నమెంట్ స్థలాన్ని అదే కేటీఆర్, కేసీఆర్ అమ్మేసుకున్నారు ప్రైవేట్ వానికి. అది ఇప్పుడు ప్రజలకు తెలిసింది కాబట్టి అది ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, పబ్లిక్ ఉపయోగించే విధంగా దాన్ని గేట్ కానీ ఆ రోడ్డు క్లియర్ చేయడం జరుగుతుంది. అట్లా
కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం ఎన్టీఆర్ పేరు జపం చేస్తుంది. అసలు ఎన్టీఆర్ పేరు తీసే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. శంషాబాద్ విమానాశ్రయం రాజీవ్ గాంధీ పేరు పెట్టారు, ఎన్టీఆర్ పేరును తొలగించి అని కేటీఆర్ మాట్లాడుతున్నారు.
అవన్నీ ఇప్పుడు వాళ్ళకు గుర్తుకొస్తున్నాయి. ఎవరు ఏ నాయకుడు అదే ఎన్టీ రామారావు విగ్రహాల మీద చెప్పులేయించిన దుర్మార్గులు ఎవరో కూడా తెలుసు. ఉద్యమం ముసుగులో మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడింది తెలుసు. పొగుడు అవసరం ఉంటే కాళ్ళు పడతాడు, లేకుంటే జుట్టు పడతాడు, అది టీఆర్ఎస్ నైజము. కానీ మేము ఎప్పుడు కూడా ఏ పార్టీని, ఏ ప్రజలను, ఏ ప్రాంతాన్ని, ఏ కులాన్ని, ఏ మతాన్ని విద్వేషంతో వ్యతిరేకించలేదు. అందరితో ప్రేమగా అభిమానంగా ఉండే పార్టీ. కాబట్టి ఇవాళ అదే టీఆర్ఎస్ నాయకులు ఏ రకంగా మరి వాళ్ళ అంటే టీడీపీ పార్టీని కానీ, ఆ నాయకులను కానీ, వాళ్ళ తిండిని కానీ, వాళ్ళ కులాలను కానీ ఎట్లా తిట్టిరో తెలంగాణ ప్రజలకు తెలుసు, ఆంధ్ర ప్రజలకు తెలుసు. కాబట్టి ఇవాళ దాని గురించి మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలకు లేదా ఇక్కడ జీవించే ప్రజలకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఈరోజు ఒక్క అవకాశం నవీన్ యాదవ్కి ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీకి ఈ యొక్క నియోజకవర్గంలో, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంతవరకు పీజేఆర్ గారి తర్వాత ఒకసారి వాళ్ళ కుమారుడు గెలిచిన తర్వాత అవకాశం రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవన్నీ డెవలప్ కావాలంటే, మీ కష్టాలు పోవాలంటే, మీ ఇల్లులు రావాలంటే, మీకు సంక్షేమం రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించి అడగండి అని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 11వ తారీఖు నాడు 2వ నెంబర్ చేయి గుర్తు మీద ఓటేయాలని మీ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తాం.
సర్వేలన్నీ బీఆర్ఎస్ వైపే చెప్తున్నాయి, కాంగ్రెస్కు భయం పుట్టుకొచ్చిందని మాట్లాడుతున్నారు.
భయం పుట్టుకొస్తే మీరు అంతా రోడ్ షోలు మొత్తము సినిమా సెట్టింగులతోటి ఏదేదో మాయ మాటలు చెప్తే ఎట్లే భయం పుట్టుకొచ్చింది అంటాను కదా. మరి మీరు గెలుతున్నామని అంత మీకు నమ్మకం ఉన్నాక ఎందుకు ఇంత హడావుడిగా ఇన్ని మీటింగులు పెడుతుర్రు, ఇన్ని రోడ్ షోలు పెడుతుర్రు, ఇన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? హరీష్ రావు గారి తండ్రి సరే బాధాకరం, చనిపోయి దినమై తెల్లారి కూడా కాలే, అంత హడావుడిగా వచ్చి మీటింగులు పెట్టి ప్రతిపక్ష అంటే అధికార పక్షాన్ని నువ్వు ఆక్రోశం వెళ్ళగక్కుతున్నావు అంటేనే మీకు మీ సర్వేలు మీరు గెలుస్తున్నారనే సర్వే తప్పు, కాంగ్రెస్ హైప్ వచ్చింది, కాంగ్రెస్ గెలుస్తున్నది అనేటువంటి భయంతో అక్కడ దినం కూడా కాలే తెల్లారికే నువ్వు బయటకు వచ్చారు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా వాళ్ళ కథ. ఇదొక్కటి చాలు వాళ్ళు ఎంత భయపడుతున్నారు అనేది. ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ పార్టీకి ప్రధాన పోటీ అంటే ఎవరో చెప్తారు?
వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు నిన్నటిదాకా అధికారంలో ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా కొంత అక్కడక్కడ క్యాడర్ ఉంటుంది కాబట్టి, అదే కాకుండా చనిపోయినరు ఆడ మనిషి చనిపోయినా అని సానుభూతి చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఆ చనిపోయిన దగ్గర కూడా వాళ్ళ కుటుంబంలో కూడా మరి మాగంటి గారి తల్లి వచ్చి బాధపడుతుంది. మాగంటి గారి కొడుకు వచ్చి హిందూ సాంప్రదాయం ప్రకారం నేను పెద్ద కొడుకును, తండ్రికి నేను కొరివి పెట్టాలి, కానీ నా సర్టిఫికెట్ లేకుండా వాళ్ళు ఫ్యామిలీ సర్టిఫికెట్ తీసుకున్నారు, మరి నేనెవరు కొడుకునని అడుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పు కేటీఆర్ అని నేను అడుగుతున్నా.
కాంగ్రెస్ పార్టీకి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు మేడం?
50 నుంచి పైనే ఉంటాం, 70, 80 దాకా ఉంటాం అనేది ఇంకా పెరుగుతుంది, మంచి ఊపు ఉంది.